జూబ్లీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారి పేరు కూడా తీసుకోలేదు.
మంత్రి గారు
వారికి ఎందుకు వస్తుంది? ఒక్కరి ఆగు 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 వివేకానంద ఆగు ఆగు వివేకానంద గారు.
పేరు
సార్, వారు తెలంగాణ వారు ఎలా గౌరవ సభ్యులు మాట్లాడుతూ సిద్దిపేట ప్రజలు బిల్లులు ఎక్కడున్నా ప్రజలు అనే పదం రాలే ఉంటేదాన్ని తప్పకుండా మీరు పరిస్థితి ప్రజల పదం రాలే ప్రజలు ఒక నిమిషం ఆగే కూర్చో ఒక నిమిషం. సిద్దిపేట ప్రాంతానికి సంబంధించి వారు చెప్పినట్టుగా అది వాటర్ ప్రాజెక్టుదా ఇంకేదా ఆ డెఫినేషన్లో పోలేదు. అక్కడ నుంచి బకాయిలు రావాల్సి ఉండే వారు గౌరవ సమర్థవంతమైన శాసనసభ్యులు బిల్లు కట్టేయాల్సి ఉండే అన్నారు తప్ప దానికి మీరు అంతలో దొంగ దొంగ అంటే భుజాలు తడుముకునే అవసరం లేదు. తర్వాత మీరు చెప్తా ఉన్నారు ఇవాళ అరే నేనేమంటే భుజాలు జరుపుకునే అవసరం లేదు, ప్రజల గురించి మాట్లాడలేదని చెప్తా ఉన్నాం కాబట్టి నేను చెప్తా ఉన్నా. తర్వాత అధ్యక్ష ఇంకొక మాట, ఇలా తెలంగాణకు సంబంధించి చెప్తారు, తెలంగాణ కాంగ్రెస్ ఏమో తోలి తెచ్చింది అధ్యక్ష. ఇలా తెలంగాణ తెస్తేనే మీరు పది సంవత్సరాలు మంత్రులు, దయచేసి ఆ విషయం మర్చిపోవద్దు. ఇలా తెలంగాణ తేకపోతే తెలంగాణ పార్లమెంట్ ఆర్టికల్ త్రీ ఇవాళ మీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు అడగండి, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష? ఇలా వీళ్ళు మాట్లాడతారు. ఆనాటి నాయకత్వం ఒకరిని చెప్తానా, అన్పార్లమెంట్ అయితే తెలుగుతాం కానీ ఈడికే ఏం నాకుండా పోయినా కూడా పార్లమెంట్లో తెలంగాణ బిల్ పాస్ అయిపోతే రాకపోతే అధ్యక్ష. ఆనాడు స్పీకర్, లోక్సభ స్పీకర్, ఆనాడు సభ్యులు ఓ పోడియం దగ్గర లొల్లైతుంటే కూడా బిల్లు ఏ విధంగా పాస్ చేయాలో చేస్తే ఇట్లా మాట్లాడితే ఇట్లా పరుగుతే ఎట్లా నడుస్తుంది అధ్యక్ష? నేను అడుగుతా ఉన్నా, ఇలా బరాబరుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ హౌస్ లో ఈ హౌస్ లో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. ఇవాళ ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఆనాడు ఉండే పరిస్థితి వల్ల మేము మళ్ళీ చెప్తున్నాం, మా రాజగోపాల్ రెడ్డి గారు, మా డాక్టర్ వివేక్ గారు, మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు, ఇలా శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు కానీ పార్లమెంట్ సభ్యులం లేకపోతే ఎక్కడిది తెలంగాణ అధ్యక్ష? సోనియా గాంధీ గారు లేకపోతే అధ్యక్ష. ఇంకొకటి సబ్జెక్ట్ ఈవేరు కాకుండా ఒకటి గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి గారిని అడుగుతా ఉన్న పది సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రి ఉన్నారో తెలియదు అధ్యక్ష. ఒక కూసారు అయినా మెంబర్ ఆఫ్ ఈరోజు ఈరోజు అధ్యక్ష రెండు వేల పది అధ్యక్ష రెండు వేల పది ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోశయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు, మేము గౌరవ శాసనసభ్యులు కేటీ రామారావు గారు శాసనసభ్యులు, మేము ఆనాడు నేదునూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం మూడు ఇంటూ ఏడు వందల రెండు వేల ఒక వంద మెగావాట్కు. అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం రెండు వేల పదిలో మేము పార్లమెంట్ సభ్యుని, గ్యాస్ అలిగేషన్ రాలే. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో లెక్క రాసిండు, నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగాను పదమూడు కోట్లు పెట్టి ఆనాడు సేకరణ చేసిన అధ్యక్ష. పొల్యూషన్ సంబంధించినటువంటి అన్ని అనుమతులు వచ్చినాయి, వాటర్ శాంక్షన్ తీసుకున్నాం, దానికి సంబంధించిన పర్యావరణ అనుమతులతో పాటుగా మొత్తం అనుమతులు వచ్చినాయి అధ్యక్ష. మేము చేస్తలేమని గౌరవ సభ్యుడు వేరే ఈ సభలలో పేరు రద్దు కాబట్టి చెప్తాను. నేను చెప్పినాక చెప్పు సార్, నేను చెప్పినాక చెప్పు సార్. నేను గౌరవ సభ్యులు, మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దు కాబట్టి నేను తీసుకుంటలేను. వాళ్ళు మా పిండ ప్రదానం చేసిన అధ్యక్ష అన్నాడు. నేను బతికున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిని ఆ ప్రాజెక్ట్ ఎందుకు చేస్తలేరని మా పిండ ప్రదానం చేసిర్రు. ఇవాళ వీళ్ళు పదేళ్ళ అధికారం, మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి? ఇవాళ ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టాలి? బొగ్గులేని యాదాద్రి, బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు. నాకు సింగరేణి నాకు కూత వేటలు ఉంటుంది, నా ప్రాజెక్ట్ ఎదురు ఎందుకు చేయాలి అధ్యక్ష? నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగా సేకరించి ఇలా కూడా అట్లే ఉంది అధ్యక్ష. దానికి పర్యావరణ అనుమతులు కాదంటే మీకు పేపర్ పంపిస్తా. పర్యావరణ అనుమతులు, లోయర్ మేనర్ నుంచి నీటి శాంక్షన్, ఎవ్రీథింగ్, పబ్లిక్ హియరింగ్ కూడా అయింది అధ్యక్ష. పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి, గౌరవనీయుడివి, నువ్వు ఇట్లా రన్నింగ్ కామెంటరీ చేస్తే మీరు? నేను అడుగుతా ఉన్నా సభాధ్యక్ష, ఇది మర్యాద కాదు. నేను అడుగుతా ఉన్నా అక్కడ బిడ్డగా నా పిండ ప్రదానం చేసిర్రు, ఇవాళ బతుకున్నాను పిండ ప్రదానం చేస్తే వీళ్ళు వాళ్ళని ఏం చేయాలి అధ్యక్ష? వాళ్ళకి బాధ్యత లేదా? బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. పదేళ్లలో వీళ్ళు తెలంగాణలో మేము పొడిచినాం, మేము తెచ్చినాం, మేము బంగారు తెలంగాణ చేసినాం. ఏం చేసిన అధ్యక్ష పదేళ్లలో? పదేళ్ళలో ఎందుకు చేయాలి? పదే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ నినాదాన్ని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పులు కుట్టిస్తాను. ఈ ప్రాజెక్టు ఏవా అధికారంలోకి వచ్చినాక నీ బాధ్యత లేదా? నా పిండ ప్రదానం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారే, ఇలా మీ బాధ్యత లేదా? ఇలా మీరు మాట్లాడుతున్నారు అధ్యక్ష, నా ప్రాజెక్టుకి సంబంధించి ఎందుకు చేయలేదో కూడా జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు వీళ్ళకు ఉందని మాట మనం చేస్తాను.
KT KTR గారు.